హాయ్ అండి, welcome to J V R Foods. ముందుగా చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ ములక్కాయ పన్నీర్ కర్రీ మసాలాతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పన్నీరు, ఎగ్స్, ములక్కాయ, టమాటా, పచ్చిమిర్చి. అలాగే ఆనియన్స్ కళాయి పెట్టుకొని ముందుగా మనం దాంట్లో ఎగ్ బాయిల్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత పన్నీర్ ముక్కలను కూడా చక్కగా బాయిల్ చేసుకుందాం. ఆ వీడియో కొంచెం స్లిప్ అయింది ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు అదే కళాయిలో ఆనియన్ ఆయిల్ పోసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. చక్కగా మగ్గిపోతున్నాయి, చూస్తున్నారు కదా. దాంట్లో చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు. అలాగే ములక్కాయ ముక్కలు వేసుకున్నాక పన్నీర్ ముక్కలను వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి అవి కూడా వేసేసుకున్నాము. రుచికి సరిపోయినంత ఉప్పు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా అంటే కర్రీ అంటే చాలా బాగుంటుంది. అన్నంలో కానీ మీరు రోటీస్లో కానీ చూడొచ్చు, బాక్సుల్లో కానీ వాటిల్లో కానీ పెట్టుకోవచ్చు. చక్కగా ఎగ్స్ని కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను మొత్తం. చక్కగా రుచికి సరిపోయినంత స్పైసీగా కారం కూడా నేను రెండు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, పన్నీరు ఎంత వేసాను. పన్నీర్ అయితే నేను బయట నుంచి కొనుక్కురాలేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే తయారు చేసుకున్నాను పన్నీర్ని. రేపు చేస్తా అనగా ఇవాళ నైటే నేను పన్నీర్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ కూడా పోసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా చూస్తున్నారు కదా, పన్నీరు, ములక్కాయ, ఎగ్ చాలా బాగుంటుంది. మన బిర్యానీలోకి కానీ పలవాల్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గరికి అయితే ఉడుకుతుంది, చూస్తున్నారు కదా, కర్రీ అయితే చిక్కపడుతుంది. మనం చింతపండు పులుసు కూడా పోయక్కర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటా ముక్కల్ని చక్క పండిపోయిన టమాటా ముక్కల్ని తీసుకున్నాను కాబట్టి వాటిలోనే గ్రేవీ చాలా ఉంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ధనియాల పౌడర్ ఫ్రెండ్స్. నేను మసాలాలు ఏమీ వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా ఒకటి వేసాను. లైట్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కూర కూడా, చక్కగా రుచికరమైన పన్నీరు ఎగ్ కర్రీ ములక్కాయ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.